Hi friends, welcome back to our channel. Today recipe వచ్చేసి శనగపప్పు వడలు. ఈ శనగపప్పు వడలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా శనగపప్పును తీసుకొని ఒక 2 అవర్స్ బాగా నానపెట్టుకోండి. ఎక్కువసేపు నానపెట్టుకోకండి, సాఫ్ట్గా వచ్చేస్తుంది వడ. ఒక 2 అవర్స్ నానపెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా సాల్టు, అదేవిధంగా ఒక 4 పచ్చిమిర్చి వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకుందాం. మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోవద్దండి, కొంచెం మీడియంగానే గ్రైండ్ చేసుకోండి. ఇందులోకి మునగాకు అంటాం కదా, ఈ మునగాకు కంపల్సరీ వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది వడలు. అదేవిధంగా ఒక 4 ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సోడా, అదేవిధంగా ముందుగా నానబెట్టిన శనగపప్పుని గ్రైండ్ చేసే ముందు కొద్దిగా తీసి పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. మునగాకు అవైలబుల్లో లేకపోతే ఆకుకూరలైనా వేసుకోండి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఇలా చిన్న చిన్న రౌండ్స్ చేసి పెట్టుకోండి. సో ఒక్కొక్క రౌండ్ ఒక్కోసారి జస్ట్ 3-4 టైమ్స్ అలా ప్రెస్ చేసి వేసేయండి. మరీ ఎక్కువ పలుచగా వేయకండి, అప్పుడు క్రంచీగా ఉండలేదు వడలు మనకు. సో కొంచెం మందంగానే వేసుకున్నామంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుంది వడలు. ఇలా హోటల్ స్టైల్లో వస్తుంది చూడండి. ఇలా మీడియం సైజులో వేసుకోండి వడలు, మరీ మందంగా వేసుకోకండి, మరీ పలుచగా వేసుకోకండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి మసాలా వడ అనేది చాలా ఈజీగా చేసేసుకున్నాం కదండి. మీరు ఇవిలో ట్రై చేయండి, చాలా అంటే చాలా లైక్ చేస్తారు ఇంట్లో అందరూ. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.